అందరికీ నమస్కారం. ఈరోజు మనము లంగా పట్టు లంగాలు వస్తాయి కదా, దాంట్లోనే ఫ్యాన్సీ లంగా కుట్టేది నేర్చుకుందాము. ఇది వచ్చి ఫుల్ లెంత్ వచ్చి నాకు థర్టీ సిక్స్ ఇంచి కావాలా. థర్టీ సిక్స్ ఇంచీలో స్కర్ట్ వచ్చి స్కర్ట్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇంచి పెట్టాను నేను. పైన వచ్చి బాడీ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇంచి. ఇది స్టిచ్చింగ్ పోయేటప్పటికి ట్వంటీ ఫోర్ వస్తుంది. ట్వంటీ ఫోర్ వచ్చి నేను కింద ఆల్రెడీ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాను, వీడియో వచ్చి లెంత్ అయిపోతుందని ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ట్వంటీ ఫైవ్ పెట్టాను నేను. ట్వంటీ ఫైవ్ పెట్టిన తర్వాత ఇది లైనింగ్కు ఒక ఇంచు తక్కువ పెట్టుకొని ఒక ఇంచు తక్కువ పెట్టుకోవాలి క్లాత్. రెండు క్లాత్ ఉన్నది, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి రెండుగా కట్ చేసుకొని జాయిన్ చేసుకున్నాను నేను. అది అయిన తర్వాత ఇది ఇది లంగాకు సేమ్ అమెరికన్ క్రేప్ లంగా క్లాత్ తీసుకున్నాను నేను. అమెరికన్ క్లాత్ లంగా తీసుకొని ఇది కూడా జాయింట్ వేసేసుకొని కింద ఫోల్డింగ్కి thirty twenty four centimetre twenty four inch పెట్టేసి జాయింట్ వేసుకున్నాను. జాయింట్ వేసి ఇప్పుడు దీనికి అటాచ్ చేస్తాను. తర్వాత దీని పైన వచ్చి వచ్చి నెట్టెడ్ పెడుతున్నాను నేను. నెట్టెడ్ వచ్చి ఇది ఎంత ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ వచ్చి అంతవరకు రెండు పీసులు పెట్టుకో పెట్టేసుకొని ఇదిగోండి ఇది నెట్టెడ్ పెడతాను నేను. ఇది ఎలా కుట్టడం అని చెప్పేసి ఇస్తాను చూడండి. ఇది కుట్టు కుట్టుకునేటప్పుడు ఫుల్గా ఇది నేను మీటర్ లెక్కలు తీసుకున్నాను. ఇది ఫ్రంట్కి వస్తుంది, ఇది ఫ్రంట్కి వస్తుంది. అందుకనేసి ఇది ఫ్రంట్కి ఇలాగ ఇలాగ పెడతాను నేను. ఇప్పుడు ఎలా కుట్టడం అని చెప్పేసి చెప్తాను చూడండి. ఒకసారి పిన్నులు పెట్టుకుందాం. నడుము నడుము వచ్చి నాకు ట్వంటీ సిక్స్ ఉండాది. ట్వంటీ సిక్స్ ప్రకారం మీరు వచ్చి మీరు వచ్చి ఇలా ఫ్రిల్ కుచ్చులు పెట్టుకోండి. ఇలాగా ఫ్రిల్ చక్కగా పెట్టేసుకోండి. ఇలాగా నీ పైన కింద రెండు పెట్టుకున్నారంటే చక్కగా ఐరన్ చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ పెట్టేసిన తర్వాత మనకి six centimetre twenty six inch ఇది ఉంది. బాడీ వచ్చి ఇదిగోండి నాకు థర్టీ సిక్స్ కావాలి, ఇంత ఇంత పొడుగు కావాలా, థర్టీ సిక్స్ ఇంత పొడుగు కావాలా. దీని దీనిపైన నేను ట్వెల్వ్ ఇంచ్ బాడీ పెడుతున్నాను. ఆ బాడీ కటింగ్ ఎలాగని చూడండి. ఇది అయిన తర్వాత ఇక్కడ చూడండి ట్వెల్వ్ ఇంచ్ బాడీ, ట్వెల్వ్ అంటే వన్ సెంటీమీటర్ స్టిచ్చింగ్కి వెళ్ళిపోతుంది. అయిన తర్వాత ఇలాగ వేసుకోండి. షోల్డర్ వచ్చి మామూలుగా బాడీయే కదా, దీనికి వచ్చి ఫైవ్ ఇంచు పెట్టుకోండి. ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇంచు ఇట్లా పెట్టుకోండి. ఇది అయిన తర్వాత ఇక్కడి నుంచి ఫైవ్ ఇంచు పెట్టుకోండి. ఫైవ్ లేకపోతే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఎందుకంటే సంకులు ఇది అవుతుంది, అందుకనేసి కొంచెం పెద్దగానే పెట్టుకోండి. ఇది వచ్చి పైకి రాదు కాబట్టి మనకి లోపలికే పెట్టేసుకోండి. నడుము వచ్చి thirty six twenty six twenty six అంటే సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. ఇంత డాట్స్కి వస్తుంది, ఒక ఇంచు డాట్స్ ఇలాగ వేసేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చి మనం ఆల్రెడీ నేను బ్లౌజ్కి అయితే త్రీ ఇంచు ఫోర్ ఇంచు పెడతాను కాబట్టి దీనికి వచ్చి ఫోర్ పెట్టుకోండి. ఫోర్ పెట్టి ఫ్రంట్ బ్యాక్ ఇది వచ్చి ఏడు పెట్టినాం కదా, ఇది ఊక్స్ పట్టి కాజా పట్టికి వస్తుంది. ఇది రౌండ్ నెక్ పెట్టుకోండి. మన నెక్ పెట్టేటప్పుడు త్రీ అండ్ హాఫ్ వస్తుంది కదా, బ్లౌజ్కి పైకి వస్తుంది. ఎప్పుడు కానీ కిందికి ఉండాలా, దానికోసం ఇలా పెట్టుకున్నాను. బ్యాక్ ఫ్రంట్ రెండు ఒకటేగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాగ పెట్టేసుకొని నేను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకటిగా కట్ చేస్తున్నాను, ఎందుకంటే లోపలే కదా, మనకేం షేప్ ఏం అవసరం లేదు. ఒక ఫిట్టింగ్ కోసం పట్టుకునే దానికోసం మనం బాడీ పెడుతున్నాము. ఇది అయిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఇది అయిన తర్వాత ఈ సైడ్ ఓపెన్ చేసేయండి. ఇది ఫ్రంట్, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. హుక్స్ పట్టి కాజా పట్టి నేను దాంట్లోనే మడిచేసినాను, దాన్నే మడుస్తాను నేను. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇప్పుడు మనం ఎలా కుట్టడం అని చూద్దాము. ఫస్ట్ ఇది మిషన్లో కుట్టేస్తాలా, ఇది కుట్టుకొని తర్వాత నెట్ పెడతాను. దీన్ని ఫస్ట్ ఇది చూడండి ఎలా కుట్టడం అని. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనం కుట్టుకున్నాం కదా, దాన్ని ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఫస్ట్లోనే ఈ లైనింగు ఈ పై పైన క్లాత్ కుట్టుకున్నాం కదా, పిన్నులు వేసుకొని దీన్ని ఇలాగ జాయింట్ వేసేసుకోండి. ఇలా తర్వాత బాడీ అటాచ్ చేయి అటాచ్ చేయక ముందుగానే నెట్ పెట్టేసుకోవాలా. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత ఇలాగ రివర్స్లో ఫస్ట్లోనే మడత పెట్టుకోండి. ఫస్ట్లో ఇలాగ క్లీన్గా సైడ్లో ఒక వన్ సైడ్ ఆ సైడ్ ఒక సైడ్ ఉంది కదా, ఈ సైడ్ ఒక సైడ్ మడత పెట్టుకోండి. మడత పెట్టుకున్న తర్వాత క్లీన్గా రెండు స్టిచ్చింగ్లు వేసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. నేను ఆల్రెడీ పెద్దగా పెద్దగా ఉందనేసి టక్కు పట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ నెక్ కట్ చేసి పెట్టుకున్నాం, నెట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, బార్డర్ ఆల్రెడీ అటాచ్ చేసుకున్నాము. దానికి కరెక్ట్గా ఇప్పుడు ఫస్ట్లోనే మనము ఈ ఈ ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మరి దాంట్లో స్కర్ట్లు అయితే పెట్టే కావదు. ఫస్ట్లోనే మనం సిక్స్టీన్ సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ వచ్చి థర్టీన్ థర్టీన్ ట్వంటీ సిక్స్ వచ్చింది. ట్వంటీ సిక్స్ వచ్చేంత లోప ఇది పెట్టేసుకోవాలి. ఇలాగే ఖచ్చితంగా చూసుకొని సగం వచ్చేటప్పటికి ట్వంటీ సిక్స్ పెట్టుకోవాలి. చూడండి ఇలాగ ఫ్రిల్ పెట్టేసుకోవాలి. దీనికి మనకి ఆల్రెడీ స్కర్ట్కి ఎంత పెట్టున్నామో అంతే పెట్టుకోవాలా. ఈ ఫ్రంట్లో వచ్చి ఇంత ఇంతవరకు మనం జాయింట్ వేసుకోవాలి. ఈ రెండు ఫ్రంట్ బార్డర్ ఉంది కదా, ఇలాగ జాయింట్ వేసేసుకోండి. ఇలాగే జాయింట్ వేసేసుకోవాలా. దానికి రౌండ్గా కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలాగ కుట్టుకోండి. ఇలాగా సెంటర్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్కే రావాలి. ఫ్రంట్లో ఫ్రంట్ సెంటర్ రావాలి. ఈ సెంటర్ ఇక్కడి నుంచి మీరు నీట్గా కుట్టేసుకోండి. నీట్గా రౌండ్ పెట్టుకొని ఇలాగ పట్టుకొని కుట్టుకోండి.
ఉమ్.
ఉండు ఉండు,
ఇది చక్కగా.
ఇవి ఐరన్ చేస్తాం కదా, ఐరన్ చేసిన తర్వాత నీట్గా అయిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇలాగ వస్తుంది.
ఉమ్, ఓకే.
దీనిపైన బాడీ వచ్చి అటాచ్ చేసుకోవాలి. ఇలాగ వచ్చింది కదా. ఇప్పుడు మన బాడీ కట్టి కుట్టింది ఇది ఫ్రంట్కి వస్తుంది. ఇది ఇలాగా మనం ఇప్పుడు బాడీ కట్ బాడీ అటాచ్ చేసుకుందాము.
స్కర్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇలాగ బాడీ కుట్టు కుట్టేసుకోవాలి. ఆల్రెడీ మీకు బాడీ డౌట్ వస్తే మన ఆల్రెడీ బాడీ పెట్టికోట్లో మన లెసన్ ఉంది, దాన్ని చూసుకొని మీరు కట్ చేసుకోండి. దీన్ని ప్రెస్ చేసుకోవాలని చూసుకోండి. ఇది సెంటరు, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఇది ఫ్రంట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ దగ్గర ఖచ్చితంగా పెట్టి కట్ చేసుకో, ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలాగ మార్కింగ్ చేసుకోండి. ఇది సెంటరు. ఈ సెంటర్ వచ్చేటప్పుడు ఈ సెంటర్ రావాలి, వచ్చేటప్పటికి ఈ సెంటర్ రావాలి. ఆల్రెడీ డిజైన్ ఉంది కదా, ఈ సెంటర్ వచ్చేటప్పటికి ఈ సెంటర్ రావాలి. ఈ సెంటర్ దగ్గర కొద్దిగా స్టిచ్చింగ్ చేసుకోండి. కాదు, ఇలాగే ఇలాగే లోపల పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాగ రౌండ్గా స్టిచ్చింగ్ చేసుకోండి. ఆల్రెడీ బాడీ లోపల పెట్టేసి ఇలాగ రౌండ్గా మనకి ఎంత ఉందో ఆల్రెడీ స్కర్ట్కి ఎంత ఉందో అదే ప్రకారంగా బాడీ కట్ చేసుకున్నాం. ఫిట్టింగ్ కరెక్ట్గా పెట్టి కట్ చేసుకున్నాము, కుట్టుకు కుట్టేసుకున్నాం కదా, దాని సమంగా పెట్టుకొని చుట్టూ కుట్టుకొచ్చేయండి. తర్వాత దీనిపైన ఉంది కదా, దీన్ని ఇలా ఈ ఆల్రెడీ కుట్టున్నాం కదా, దీనికి బాడీ పక్కల ఒక స్టిచ్చింగ్ చేసుకోండి. బాడీ పైన పెట్టి బాడీ ఈ పీస్ వచ్చి బాడీ కల్లా పెట్టేసి ఒక స్టిచ్చింగ్ చేసుకోండి. వైట్ వేసింటే సరిపోయేది అన్నీ నేనే చెప్పేస్తాను. ఇది కుట్టిన తర్వాత ఇలాగ వస్తుంది. ఇది ఇది వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.